Hi everyone, welcome back to my channel. Today recipe ఏంటంటే బెండకాయ పల్లి. ఈ బెండకాయ అనేది జిగురు జిగురు ఉంటుంది కదా, ఈ జిగురు లేకుండా ఏ విధంగా చేసుకోవడం అనేది రెసిపీ. ఇంకా బెండకాయలో చాలా ఉపయోగాలు ఉంటాయి కదా, ఆ ఉపయోగాలు ఏంటో కూడా ఇప్పుడు చూసేద్దాం. ఇది షుగర్ను తగ్గిస్తుంది, ఇంకా మన స్కిన్కి హెయిర్కి కొంచెం అందాన్ని పెంచడానికి హెల్ప్ చేస్తుంది. ఇంకా sugar ఉన్న వాళ్ళకి ఇది మంచి మెడిసిన్. ఇంకా బరువు తగ్గేందుకు కూడా హెల్ప్ చేస్తుంది. కొన్ని కిడ్నీ సంబంధిత వ్యాధులను కూడా అరికడుతుంది. ఇంకా Bpని తగ్గిస్తుంది. ఇంకా హార్ట్ని సేఫ్గా ఉంచుతుంది. ఈ బెండకాయ నానబెట్టిన నీళ్ళు తాగితే షుగర్ని అరికడుతుంది, అతిసారాన్ని, మలబద్ధకాన్ని కూడా డిక్రీస్ చేస్తుంది, కొలెస్ట్రాల్ను కూడా తగ్గిస్తుంది, రోగ నిరోధకతను పెంచుతుంది, ఆస్తమాను తగ్గిస్తుంది, అనీమియాను తగ్గిస్తుంది. ఇది గొంతు నొప్పికి, దగ్గుకు మంచి మెడిసిన్. బెండకాయ పల్లి చేయడానికి కావలసినవి: ఒక పెద్ద ఆనియన్, ఒక 5 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక కప్పు పల్లీలు. బెండకాయలు నేను ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నాను, మీరు మీ ఇష్టం ఉన్నన్ని తీసేసుకోండి బెండకాయ అనేసి. బెండకాయలు వాష్ చేసుకున్న తర్వాత తడిపోయేదాకా పక్కన ఉంచుకోవాలి. పక్కన ఉంచుకొని ఫస్ట్ అండ్ లాస్ట్ ఈ విధంగా చివర్లు కట్ చేసేసుకోవాలి. ఒక చిన్న టిప్, బెండకాయ ఒక్కొక్కటి కట్ చేయాలంటే టైం పడుతుంది కదా, ఈ విధంగా పెట్టేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా అయితే కొంచెం తొందరగా కట్ చేసేసుకోవచ్చు. ఒకేసారి ఇలా దగ్గరికి పట్టుకొని కట్ చేస్తే సరిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది కట్ చేయడం కూడా. బెండకాయలు ఈ విధంగా గట్టిగా పట్టుకొని ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది, చాలా ఫాస్ట్గా కట్ చేసేసుకోవచ్చు. ఒక స్టవ్ మీద ఒక మూకుడు తీసుకున్నాను నేను. ఈ బెండకాయలో జిగురు అనేది ఉంటుంది కదా, ఈ జిగురు అంతా పోవాలి అంటే ఫస్ట్ ఒక కొంచెం వేయించుకోవాలి. ఇలా అయితే జిగురు అనేది ఉండదు. కొన్ని కొన్ని వేయించుకోవాలి, ఒకేసారి ఫుల్గా అయితే సరిగ్గా వేగదు కదా, అందుకే.
ఇప్పుడు ఈ బెండకాయలు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ జిగురు అనేది పోతుంది. ఒక 2 to 3 minutes వేయించుకున్నా సరిపోతుంది, ఈ జిగురు అనేది ఉండదు. ఇప్పుడు జిగురు పోయింది కదా, ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టేసుకొని రిమైనింగ్ బెండకాయలు కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి, సరిపోతుంది. లైట్గా ఉంది జిగురు, ఈ మాత్రం ఉంటే పర్వాలేదు, కొంచెం మరీ ఎక్కువగా ఉండకుంటే సరిపోతుంది. లేదంటే ఒక 1 మినిట్ ఇలాగే వేయించేసుకున్నా సరిపోతుంది. ఇలా వేయించిన బెండకాయలు ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా వేయించుకున్న బెండకాయలు ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. మిగతా బెండకాయలు కూడా ఈ విధంగానే వేయించేసి తీసుకోవాలి. ఇలా వేయించుకున్న బెండకాయని ఇలా పక్కన పెట్టేసుకోండి. జిగురు అనేది ఉండదు ఈ విధంగా చేస్తే. ఇప్పుడు ఇందులోకి సేమ్ ఒకటి ఇది కూడా ఇందులోకి నేను హాఫ్ కంటే కొంచెం ఎక్కువ పల్లీలు తీసుకుంటున్నాను. బెండకాయ పల్లి అనేది బాగుంటుంది కదా. ఇప్పుడు కొంచెం నిదానంగా వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులో నేను ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకున్నాను. ఇలా నిదానంగా వేయించుకోవాలి పల్లి అనేసి ఆయిల్లో. స్పూన్ ఆయిల్ తీసేసుకోండి. ఈ ఆయిల్ ఇప్పుడు వేడెక్కాలి. పల్లీలు అనేది చక్కగా వేగిపోయాక పక్కన పెట్టేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఆయిల్ అనేది మంచిగా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కాక ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే లైట్గా మిర్చి తర్వాత ఆనియన్ తీసేసుకోవాలి. ఆనియన్ కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. కూడా తీసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి ఈ విధంగా. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి, పసుపు. అల్లం వెల్లుల్లి అనేది ముప్పావు టేబుల్ స్పూన్ తీసుకోండి. పసుపు కొంచెం, మరి బాగా అయితే చేదవుతుంది. ఇందులోకే కొంచెం మెంతి పౌడర్ తీసుకోండి, ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది చక్కగా. ఆకలి లేకపోతే ఆకలి కూడా అవుతుంది చక్కగా, ఇందుకు హెల్ప్ చేస్తుంది. అల్లం వెల్లుల్లి బాగా కలుపుకున్న తర్వాత ఇదే టైంలో బెండకాయ తీసుకోండి. బెండకాయ కూడా మంచిగా చక్కగా వేయించేసుకుంటే, చక్కగా కలిపేసుకుంటే సరి. బెండకాయను ఈ విధంగా బాగా కలిపేసుకొని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, మాడిపోతుంది.
ఆఫ్టర్ 5 మినిట్స్ ఇలా కొంచెం ఉప్పు చల్లేసుకోవాలి. మీరు మీ రుచికి సరిపడా ఉప్పు తీసేసుకోండి. అందరి టేస్ట్లు ఒకేలా ఉండవు కదా, కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కదా. ఈ విధంగా తీసేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి కర్రీ అనేది. ఇప్పుడు సాల్ట్ వేసాక 5 మినిట్స్కి కారం తీసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకుంటున్నాను నేను. మీరు మీ రుచికి సరిపడా కొంచెం చూసుకోండి, అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది బెండకాయ పల్లి కాబట్టి కారం అనేది బాగుంటుంది. ఉత్తగా కారంతో కర్రీ చేసుకుంటే మాత్రం అసలు బాగోదు, మిర్చి కావాలి అప్పుడు. ఇందులో ఈ విధంగా బాగుంటుంది బెండకాయ పల్లి కాబట్టి. కారం వేసాక 5 నిమిషాల తర్వాత ఈ టైంలో మనం వేయించి పెట్టుకున్న పల్లీలు వేసేద్దాం ఇందులోకి. ఈ పల్లీల పైన కొంచెం ఇలా లైట్గా కారం చల్లేస్తే సరిపోతుంది. ఇప్పుడు పల్లీని బెండకాయను బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మంచి పట్టాలి కదా కారం అనేసి. ఈ విధంగా ప్రాసెస్ అంతా సిమ్లోనే ఉండాలి ఇదంతా. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి బెండకాయని పల్లీని. ఒక 2 మినిట్స్ ఇలాగే వేగనివ్వాలి. కొంచెం అడుగంటకుండా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఆఫ్టర్ 3 to 4 minutes కొంచెం ఈ టైంలో కొంచెం మసాలా పొడి చల్లుకొని బాగా కలిపేసుకోవాలి ఈ విధంగా. ఇదే టైంలో కొంచెం కొత్తిమీర, ఈ కొత్తిమీర కూడా చల్లుకొని బాగా కలిపేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోయింది. కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, చాలా రుచికరమైన బెండకాయ పల్లి అనేది రెడీ అయిపోయింది.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.